నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదండి, మసాలా రెడీ చేస్తున్నానండి, పచ్చి మసాలా. ఇగోండి ఇలా చేసుకున్న అన్ని కూరలు వేసుకోవచ్చు. ఆనియన్స్, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకున్నానండి. ముందు మిక్సీ చేసుకున్నాను అన్నీ. ఆ తర్వాత కళాయి పెట్టి నూనె వేసి, కొంచెం ఎక్కువ నూనె పడుతుందండి. ఎండుమిర్చి మంచి స్పైసీగా ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసానండి. తర్వాత నేను మిక్సీ చేసిన ఈ ముద్ద వేసానండి. తర్వాత టమాటాలు గ్రేవీ చేశాను. ఆ గ్రేవీని కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్ ముద్ద అంతాను అప్పుడు టమాటా వేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక యాడ్ చేస్తే మంచిగా ఉంటుంది. ఈ కారం, సాల్టు, పసుపు ఇవన్నీ తర్వాత వేసుకోవాలండి. కొంచెం కలర్ మారాక అవి వేసాక ఈ టమాటా జ్యూస్ ఇవన్నీ వేసానండి. వేసిన తర్వాత అగోండి అప్పుడు మంచి మళ్ళీ కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. వచ్చాక ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. అయితే ఈ ముద్దని మనం కొంచెం చల్లారాక ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. బయట కూడా దొరుకుతున్నాయి కదా, అంతకంటే మంచిది కదండి మనం ఇంట్లో తయారు చేసుకునే ఇలా మసాలాని. అప్పటికప్పుడు మనం, నేనైతే చాలాసార్లు అండి ఫిష్ తెచ్చినా ఏం తెచ్చినా వెంటనే ఇది ఉందని ఎంతో ధీమాగా చక్కగా వండేసానండి. అలాగే దొండకాయ కూరలో వేసానండి. ఈ ముద్దంతాను ఒక దాంట్లో పెట్టుకున్నాను. చేసిన రోజే దొండకాయ కర్రీ చేశానండి, అందులో వేసాను. ఆ తర్వాత <laughs> కొందరు తినరనుకోండి కర్రీసు, ఫిష్ కర్రీ కూడా యాడ్ చేసి ఇలాగే చేశానండి. మంచిగా వచ్చింది, చాలా బాగుంటుందండి. మనం ఎలాగా తెచ్చుకుంటాం కదండి బయట, దానికి అంటే బెటర్ కదండి ఇది ఇంట్లో తయారు చేసుకుంటే. అందుకని ఇలా రెడీ చేసుకున్నాను. ప్రతి కర్రీలో వేసుకున్నానండి. ఏ ఏ కర్రీస్లో వేసానో కూడా మీకు చూపిస్తున్నాను. ఎగ్స్ టమాటా కర్రీ అండి, మా అమ్మ చేసింది కర్రీ, అందులో వేసుకున్నాము కొంచెం. చాలా టేస్ట్ డిఫరెంట్ వచ్చేస్తుందండి, మంచిగా ఉంటుంది అంటారు. ఇంకొక రోజు కూడా అలాగేనండి. ఇంకొకసారి నేను దొండకాయ కర్రీ వేసేటప్పుడు లాస్ట్లోనండి వేసాను. మంచిగా టేస్ట్ వచ్చింది, చాలా బాగుంటుందండి కూర, డిఫరెన్స్గా ఉంటుంది. అలాగే ఇంకొక రోజు కూడా ఇంకొక కర్రీ ఏంటది, మా అమ్మాయికి టమాటా కాజు వండుతున్నానండి. ఆ రోజు కూడా ఇలాగే వేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించిందండి అలా వేసుకుంటుంటూ వండుతూ ఉంటుంటే. ఇంకొక రోజు ఇలాగే అండి కర్రీ చేసేటప్పుడు వేసాను. ఇంకో రోజు కూడా ఫిష్ తీసుకొస్తే చూడండి ఆఫ్ అయిపోయింది ఇందులోది. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అలాగే చూసారా అంత ఈజీగా. అదే ఫిష్ తెచ్చామనుకోండి చాలా టైం పట్టేస్తుందండి ఈ ఆనియన్ ముద్దంతా ఎగేసరికి. ఇన్స్టెంట్గా రెడీగా ఉందని చక్కగా ఫిష్ తేంగానే చక్కగా చకచకా కడిగేసేసి వెంటనే వండేసానండి. మంచి కర్రీ వచ్చింది. అదే ముద్దతో నేను ఫ్రై కూడా చేశానండి. ఇది పకోడీ కర్రీ అండి, పులుసు అనమాట. పకోడీ పులుసు కూడా అలా చేసాను. లాస్ట్ అయిపోతుందండి, ఇంకా లాస్ట్ అయిపోయింది.
ఇంకా మళ్ళీ రెడీ చేసుకోవాలి ఇంకా ఇంకో రోజు అయితేను. ఆ తర్వాత ఈ పులుసు అండి, పకోడీ పులుసు మీరు చేస్తుంటారా? చక్కగా ఆనియన్స్ వేసుకొని టమాటా వేసుకొని ఇలాగ పకోడీని మనం తీసుకున్న తర్వాత కొంచెం మెత్తగా ఉండే పకోడీని వేసుకొని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే అగండి అన్నీ వేసాక వేసాను. వేసిన తర్వాత చింతపండు రసం కూడా వేసాను. అవి వేసి చక్కగా పులుసు పెట్టేశానండి. ముందు మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేయాలండి, ఉడుకుద్ది కదా కొద్దిగా. ఉడికిన తర్వాత అలా దగ్గరకు అయిపోతుంది. అయిపోయిన తర్వాత అప్పుడు ఆ వాటర్ వేసానండి. మళ్ళీ వేసి చేశాక అప్పుడు మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసం అవన్నీ వేసుకున్నానండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇలాగా అన్ని కర్రీస్కి ఎంత బాగా యూజ్ అయిందనండి. మనం మంచిగా తింటాం కదండి, బయట ఎలాగా తెచ్చుకుంటే మాత్రం మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ కదా, అందుకని ఇలాగ చేసుకుందాం అనేసి చేశానండి. ఆ ఫిష్ చూపించాను కదా, అంత ఈజీగా చేసుకోవచ్చని మీకు చూపిస్తున్నాను. ఆ ఫిష్ కర్రీని చూడండి ఎంత దీనిగా ఈజీగా చేస్తానో. కలర్ఫుల్గా ఉంది కదండి మసాలా. అలా చేసుకున్నానండి. ఇలా మనం తయారు చేసుకొని ఉంచుకొని మీరు ఒకసారి చూడండి. ఈ వీడియో చూస్తూ ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా పెట్టుకోండి. మసాలా తెలియని వాళ్ళు ఉండం కానీ ఫిష్కి మటన్కి మసాలా మనం పెట్టుకుంటాం కదా, అలాగే ఇలాగ ఒక కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుంది. మనకి ఇంకా తొందర తొందరగా పని అయిపోతుంది, మంచి టేస్ట్ వచ్చేస్తుంది, మంచిగా ఉంటుంది. పొటాటా కర్రీకి అండి. ఇంకా లాస్ట్కి ఈ కర్రీకి కూడా వదలలేదండి నేను, పొటాటా కర్రీకి కూడా యాడ్ చేస్తాను ఇంకొక రోజు అండి. అది అలా చేస్తాను. టేస్ట్ మాత్రం భలేగా ఉంటుందండి, మంచి టేస్ట్ వచ్చేస్తుంది ఏ కర్రీ అయినా మంచిగా. అదే నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే మంచి స్పైసీగా చక్కగా టేస్ట్ స్మెల్ మంచిగా ఉంటుందండి. ఇదిగోండి ఫిష్ ఫ్రై. Okay friends.